Young rebel star Prabhas ఫ్యాన్స్కు bad news. Darling Prabhas ఇప్పుడు డేంజర్ జోన్లో ఉన్నారట. ప్రస్తుతం ఇటలీలో ఒక ప్రఖ్యాత హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని టాక్. దాదాపు ఆరు నెలలు బెడ్ రెస్ట్ తీసుకోవాలన్నారట. అసలు ప్రభాస్కు ఏమైంది, ఆరు నెలల గ్యాప్ ఎందుకు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు విషయంలోకి వస్తే ఇటీవల ప్రభాస్కు తీవ్ర గాయం అవడంతో ఇటలీలో చికిత్స తీసుకున్నట్లు సమాచారం. ప్రభాస్ ఫస్ట్ ఫ్లోర్లో నుంచి జారి పడడంతో కాలుకు తీవ్ర గాయమైందని ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఇటలీకి తరలించి మెరుగైన వైద్యం అందిస్తున్నారని ఇండస్ట్రీ టాక్. ఈ ప్రమాదంలో ప్రభాస్ కాలి నరాలు పూర్తిగా దెబ్బతిన్నాయట. దాదాపు పది గంటల పాటు సర్జరీ చేసిన డాక్టర్స్ కనీసం ఆరు నెలలు బెడ్ రెస్ట్ తీసుకోవాలని ప్రభాస్కు సూచించారట. నిజానికి బాహుబలి మూవీ షూటింగ్ టైంలో కూడా ప్రభాస్కు తీవ్ర గాయాలయ్యాయి. అప్పుడు కాలర్ బోన్తో పాటు భుజానికి కాలికి సర్జరీలు జరిగాయి. అప్పటికి సర్జరీలో తొడభాగంలో ఒక రాడు కూడా వేశారట. ఇప్పుడు ఆ రాడు విరిగిపోయిందట. దీంతో వెన్నుముక నుంచి హార్ట్కు బ్లడ్ సరఫరా చేసే రక్తనాళాలు తీవ్ర స్థాయిగా దెబ్బతిన్నాయట. వీటన్నిటినీ సరిచేసిన డాక్టర్స్ ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలని, లేదంటే వెన్నుముక పనిచేయకుండా పోయే ప్రమాదం ఉందని హెచ్చరించారట. మరి ఈ ప్రమాదం ఎక్కడ జరిగింది, షూటింగ్ సమయంలో జరిగిందా లేదా ఇంటి దగ్గర జరిగిందా అనే విషయాలు తెలియాల్సి ఉంది. అయితే ఈ ప్రమాద విషయం బయటికి పోకుండా ప్రభాస్ పిఆర్ టీం జాగ్రత్తలు తీసుకున్నారట. అయితే గతంలో ప్రభాస్ ఆరోగ్యంపై సరిగ్గా ఎలాంటి వ్యాఖ్యలే చేశారు ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి. ప్రభాస్కు పెద్ద సర్జరీ జరిగిందని, అతను ఇండియాలో లేడని, మీడియాకు సైతం ప్రభాస్కు సర్జరీ జరిగిందనే విషయం తెలియకుండా జాగ్రత్త పడ్డారని వేణుస్వామి పేర్కొన్నారు. ఇక ప్రస్తుతం మారుతి డైరెక్షన్లో రాజాసాబ్ రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ మూవీ షూటింగ్స్లో బిజీగా ఉన్నాడు. దీని తర్వాత సలార్ టూ, కల్కి టూ, స్పిరిట్ వంటి మూవీలు చేయాల్సి ఉంది. అయితే ఇలాంటి సమయంలో ప్రభాస్కు ఇలా జరగడం కొంతకాలం పాటు ఇండస్ట్రీకి దూరం కాబోతుండటంతో దురదృష్టకరం ఇది. ప్రభాస్ త్వరగా కోలుకోవాలని కోరుకుందాం.